Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ టమాటా roti pachadi అండి. ఎంతైనా రోట్లో నూరుకున్న పచ్చడి అంటే చాలా టేస్ట్ ఉంటుంది కదండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. టమాటాలు, దొండకాయలు, వంకాయలు, బీరకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అండి. దానికి కావాల్సిన దినుసులు వచ్చేసి చింతపండు, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఆనియన్స్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దానిలో ధనియాలు, జీలకర్ర వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత పల్లీలు కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి చిటపట్లాడేంత వరకు వేగుతుండగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, బీరకాయ ముక్కలు కూడా వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత దొండకాయ ముక్కలు, లాస్ట్లో టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. అలా మగ్గుతుండగానే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలండి. అలా మగ్గుతుండగానే కొంచెం చింతపండు కూడా వేసేసుకొని బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇంకా దించేసుకోవాలండి. ముందుగా మనం రోల్ని నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలండి. దానిలో వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, పల్లీలు కూడా వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. అలా పౌడర్ చేసుకున్నాక దానిలో మనం వేయించి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని బాగా రోట్లో దంచుకోవాలండి. అలా దంచుకున్న తర్వాత చింతపండు లాస్ట్లో వేసుకొని దంచుకోవాలండి. తర్వాత ఆనియన్స్ ముక్కలు, ఎల్లిపాయలు లాస్ట్కి వేసేసుకొని మొత్తం మెత్తగా దంచుకొని తర్వాత మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. దానిలోకి కావాల్సిన పోపు తయారు చేసుకోవాలి. పోపు గింజలు వచ్చేసి కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అండ్ ఎల్లిపాయలు కూడా వేసేసుకొని పోపు రెడీ చేసుకొని ఆ నూరు పెట్టుకున్న పచ్చడి అంతా కూడా ఇందులో కలిపేసుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి.